మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? వారం వారము దేవుని యొక్క వాక్యము ఇదే ఛానల్ మీద మళ్ళీ ఈ రీతిగా మనం కలుసుకోవటము దేవుని యొక్క మహాకృప. కనుక మరి రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బిడ్డలు, ఇంకా వేరే రాష్ట్రాల్లో ఉన్నవారు మరి యూట్యూబ్లో, ఫేస్బుక్లో కూడా మరి మా యొక్క ఫేస్బుక్ను మీరు లైక్ చేయండి. అలాగనే మా యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో పాటు దేవుని యొక్క సేవకులు బాబు నాయక్ గారు, మరి ఎన్ శరత్బాబు గారు, మరి హేమతి గారు, గంటా ఎలీషారావు గారు, పాస్టర్ జస్టిన్ ఇజ్రాయల్ గారు, టెడ్ విల్సన్ గారు, డక్ బచ్లర్ గారు, అనేక మంది సేవకులు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా ఏడు వందల పైగా మరి వీడియోస్ ఉన్నాయి. ఇంగ్లీష్లో, Telugu లో. Telugu లో ఎక్కువ ఉన్నాయి, ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి. తప్పకుండా మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కడవరి యొక్క కాలము, కడవరి గడియ కనుక కడవరి వర్తమానాన్ని చాలామంది ఇష్టపడట్లేదు. ఇష్టపడినా పడకపోయినా దేవుడు చెప్పమన్నాడు, చెప్తున్నాం. కనుక మీ దగ్గర నుంచి మేము ఏది కూడా ఆశించట్లేదు. దేవుడు చెప్పమన్నాడు, దీనికి కావాల్సిన పరిస్థితులు అన్నీ కూడా ద్రవ్యాన్ని దేవుడే ఆయన యొక్క చిత్తంలో మరి అన్నీ కూడా ఆయనే సమకూరుస్తాడు. కనుక మేము ఎవరి మీద భారము మోపాలని కానీ ఎవరిని కూడా ఏదో ఆశించాలని మాత్రము ఈ యొక్క సువార్త పరిచర్య మరి ప్రకటించదు. అందుకనే మా అకౌంట్ నెంబర్ కూడా మీకు ఇవ్వట్లా. ఎవరికి కూడా ఈ కార్యక్రమానికి మీరు ఏదైనా ఆర్థికంగా సహాయం చేయమని ఎవరికి కూడా అడగట్లా. చాలామంది ప్రార్థన చేయించుకున్నప్పుడు కూడా మేము మాకు అది చేయండి ఇచ్చే అది కూడా అడగట్లేదు, అడగము కూడా. మీ కొరకు ప్రార్థన చేయటము, ఈ సత్యవాక్యము దేవుడు మాకు నడిపించిన విధములో మరి వీటిని ప్రకటించటమే. ఇది మా యొక్క ఆశ అయి ఉన్నది, ఆసక్తి అయి ఉన్నది. అలాగనే ఈ యొక్క కడవరి కాలంలో మరి జీవిస్తున్న మనము ఈ రోజున అనేకమైన క్రైస్తవ సంఘాలు ఉన్నాయి, కానీ వాటి ఎంపికల గురించి మనం మాట్లాడుతుంటున్నాం. అవును, దేవుడు ఎలాంటి సంఘాన్ని కోరుకుంటున్నాడు, దేవుడు ఎలాంటి సంఘాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడు ఎలాగ సంఘం ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు.
అది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే రేపు యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన వధువు సంఘమును తీసుకొని వెళ్తాడు. కన్య సంఘము, పాపము లేని సంఘము, పవిత్రమైన సంఘము, ఆజ్ఞ అవిధేయత లేని సంఘము, విధేయత కలిగిన సంఘము, క్రీస్తు విశ్వాసములోను ఆయన యొక్క చట్టములోను విధేయత చూపేవారుగా ఉన్న సంఘం, ఆ సృష్టికర్తనే ఆరాధన చేసే ఆరాధికులను తీసుకుని వెళ్ళటానికి ఆయన వస్తున్నాడు. అందుకని ఆ దినమున అనేకులు యేసుప్రభువారు వచ్చినప్పుడు ఆయన మీరు ఎవరో నాకు తెలియదు అంటాడు. ఒకలా ఇద్దరా, వేల వందల లక్షల కోట్ల మంది ప్రజలు, మీరెవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎన్నడను చూడలేదు. ఒక్క మాట చెబితే ఇప్పుడు దాకా రేపు యేసుప్రభువారు వచ్చి నువ్వు ఎవరో నాకు తెలియదంటే మన పరిస్థితి ఏంటి? అందుకని అది ముందు మనం ధ్యానం చేయబోతున్నా. మరి దేవుని యొక్క సంఘాన్ని గురించి, బైబిల్ ఆరాధన గురించి ప్రార్థన చేసుకుందాం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తమైన మా ప్రియా పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయమందు నాయన తండ్రి ప్రభువా, మరి నాయన అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపికల గురించి మేము మాట్లాడుతున్నాం, ధ్యానం చేస్తున్నాం. మీ పరిశుద్ధాత్మకు సహాయం చేయండి, మీరే మాట్లాడించండి, బలపరచండి. నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉన్నారో అటు బిడ్డలందరినీ నాయన ప్రభా దీవించి ఆశీర్వదించమని, ఈ కడవరి వర్తమానముల ద్వారా హెచ్చరించబడి మేలు కొలపబడి నాయన మీ యొక్క సర్వసత్యములోకి, సృష్టికర్త ఆరాధనలోకి, నాయన మీ నీతి ధర్మశాస్త్రములోకి, మీ చట్టములోకి నడిపించబడటానికి మీ కృప దయచేయండి. వ్యాధి బాధలతో, కష్టాలలో, అనారోగ్య సమస్యలతో ప్రభువా పీడిస్తబడుతున్న బిడ్డలను విడుదల మీరు దయచేయండి. యేసయ్యా మీకే వందనాలు. ప్రతి వారికి నాయన తండ్రి మీ రక్షణ భాగ్యము అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడి మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అవునండి ప్రియమైన వారులారా, అనేక ప్రాంతాల నుంచి మరి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మన ప్రార్థన, మనందరి ప్రార్థన ఆలకించి ఆయన జవాబు అనుగ్రహించునుగాక. మన పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు రక్తంలో కడగబడి, పరిశుద్ధపరచబడి, నీతిమంతులుగా ఆయన బిడ్డలంగా మనమందరం తీర్చబడి ఆయన నిత్య రాజ్యంలో మనం అందరం ప్రవేశించాలి. సమయమందు ప్రియమైన వారులారా, మరి మనము ప్రకటన గ్రంథంలో నాలుగు ముద్రలు విప్పినప్పుడు నాలుగు రకాల గుర్రములు బయటకు వచ్చినాయి. ఒక్కొక్క గుర్రము ఒక్కొక్క రకము. మన గడిచిన వారంలో మూడు గుర్రాల గురించి మాట్లాడాం. ఇప్పుడు నాలుగో గుర్రమైన మరి ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఏడు ఎనిమిది వచనాల్లో పాండు వర్ణము కలిగిన గుర్రము. ఈ కాలములలో ఇది మృత్యువు, అంటే ఈ కాలములలో మనుషులు మృత్యువాత పడతారు.
ఆహారం లేక, కరువు వల్ల. అలాగనే ఈ యొక్క ప్రభుత్వము ఏదైతే ఆ రోజున మరి పేపసి రాజ్యము ఏలుతుందో ఐదు వందల ముప్ప క్రీస్తు శకం ఐదు వందల ముప్పై ఎనిమిది తర్వాత ఏదైతే ఈ పేపసి రాజ్యము ఏలుతుందో ఆ కాలములలో దేవుని యొక్క భక్తులు నలగొట్టబడి చంపబడి, ఏంటండి దేవుని యొక్క సత్యవాక్యము వెలుగైన వాక్యము మరుగు చేయబడి పడిపోయింది. దాన్నే మనకి చీకటి యుగం అంటారు. ఏ యుగము? చీకటి యుగం. ఈ చీకటి యుగల కాలంలోనే అనేకమైన అన్య బబులోని యొక్క ఆచారాలు, నమ్మకాలు, సిద్ధాంతాలు బైబిల్లో లేనివి అనేకమైన వచ్చినవి. ఈనాడు మరి క్రైస్తవ సంఘము చేసే చాలా బైబిల్లో లేనివే, బైబిల్లో లేనివే, బైబిల్లో లేని మనం చేస్తున్నాం. ఎందుకు వీళ్ళు పెట్టారు? మధ్య చీకటి యుగంలో నాలుగో యొక్క గుర్ర ముద్ర విప్పిన కాలములలో ఈ ప్రవచనం నెరవేర్చబడింది. వీళ్ళు పెట్టేశారు. ఈ పేపసి సంఘము పన్నెండు వందల అరవై సంవత్సరాలు రాజ్యమేలి, మతాధికారము, రాజ్యాధికారం ఏలి వీటన్నిటిని పెట్టేశారు. దాంట్లో కొన్ని ప్రాముఖ్యమైనవి ఆదివారం ఆరాధన. క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఒకటి మార్చి ఏడో తారీఖున కాన్స్టెంట్ చక్రవర్తి ఇతరు లయోడి అనేక కాన్ఫరెన్స్లో ప్రవేశపెట్టాడు. అప్పుడు దాకా ఆదిమ సంఘానికి ఆదివారం అనే విషయం తెలియదు. అప్పుడు వచ్చింది అప్పుడు వచ్చింది దేవుని ఎరగని ప్రజలు క్రైస్తవ లోకములకి సంఘములకు వచ్చిన తర్వాత వీళ్ళు పెట్టేసుకుంటూ వచ్చారు. డిసెంబర్ ఇరవై ఐదు ఆదిమ ఆది అపోస్తులు చాలామంది చెప్తారు కదా, మాది ఆదిమ సంఘ బోధలో ఉన్నాం, అపోస్తుల బోధలో ఉన్నాం, అపోస్తుల సావాసంలో ఉన్నాం, రొట్టె విరుచుటందును ప్రార్థన చేయటందును ఎడతెగక ఉన్నామంటున్నారే. డిసెంబర్ ఇరవై ఐదున వాళ్ళకి పండగే తెలియదు. బైబిల్లో డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు వారు పుట్టాడని కానీ పండగ చేశారని కానీ చేయమని కానీ ఒక మాట లేదు. కానీ నెల రోజుల నుంచి నెల రోజుల నుంచి మైకులు ఆగట్ల, నెల రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. ఏంటండి సందడే సందడి, అన్నీ కూడా అలంకరణ జరుగుతుంది. ఇంటి పైనేమో స్టార్లు వెలుస్తుంది, కిందేమో బార్లు వెలుస్తుంది. ఎక్కడ చూసినా పండగ హడావుడి సందడి.
ఏంటండి, ఆదిమ అపోస్తలులకి ఉందా గుడ్ ఫ్రైడే, ఈస్టరే? ఇది వెళ్ళిన ఒక మూడు నాలుగు నెలలకి అది వస్తుంది. బైబిల్లో ఆదిమ సంఘానికి కానీ ఆది అపోస్తలులు కానీ ఐదు వందల శతాబ్దము దాకా అసలు గుడ్ ఫ్రైడే తెలియదు, ఈస్టర్ తెలియదు. వీళ్ళు పెట్టారు పేప సంఘము. ఈ బబులోని యొక్క అన్ని ఆచారాల నుంచి వచ్చిన ఈ నమ్మకాలు, సిద్ధాంతాలు వచ్చింది. యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సర కాలం భూమి మీద ఉన్నాడు. ఆయన పుట్టుకకి ఆయన మరణానికి ఆరు నెలలు గ్యాప్ ఉండాల. మూడున్నర సంవత్సరాల కాలములలో ఆయన పుట్టుకకి ఆయన మరణానికి ఆరు నెలలు గ్యాప్ ఉండాల. కానీ ఉందా? లేదు. కనుక ఇలాగా మరి జనవరి ఒకటి వీళ్ళు కూడా ఈ జనవరి ఫస్ట్ ఈ యొక్క ఇంగ్లీష్ నెలలన్నీ కూడా ఆ పోపు తీసుకొచ్చినవే, ఈ పేప సంఘం తీసుకొచ్చింది. బైబిల్ నెలలు వేరుగున్నాయి, యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక దినాలు వేరుగున్నాయి. యేసుక్రీస్తు వాళ్ళ శిలువలో చనిపోయింది ఆయన పస్కా పండగ రోజున. పస్కా బలి పశువు అవుతాడని బైబిల్లో రాయబడి ఉంది. మరి నిజముగా పస్కా బలి యూదులు ఏ నెలలో చేస్తారు? ఇశ్రాయేలు ఏ నెలలో పాటిస్తారు పస్కా బలి? యేసుక్రీస్తు వారు పక్ష పస్కా బలి పశువు అయ్యాడని గ్రంథం చెప్తుంది. చూడండి ఒకసారి. కనుక ఇలా చెప్పుకుంటూ పోతే చనిపోయిన వారి కొరకు ప్రార్థన చేయటం బైబిల్లో చెప్తుంది. చనిపోయిన వారికి ఏమి ఎరగరు, వాళ్ళు ప్రేమించరు, పగ పెట్టుకొనరు, అసూయపడరు. ఆ భూమి మీద జరిగే వాటిలో దేని కూడా పాలి పంపులు ఉండదని ఆ జ్ఞాని అయిన ప్రసంగి గ్రంథకర్త అయిన సొలొమోను మహారాజు తొమ్మిదో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఆరు వచనాలు చెప్తున్నాడు. తొమ్మిదో అధ్యాయం చదవండి, ప్రసంగి గ్రంథము నాలుగు ఐదు వచనాలు చదవండి. అయ్యా, మనుషులు చనిపోయిన తర్వాత ఇంక వాళ్ళకి ఏం చేయలేదు, కానీ వాళ్ళ కొరకు ప్రార్థన చేయటం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే సమాధి దగ్గరికి వెళ్ళి మొక్కటం, లేదా దండం పెట్టటం, లేకపోతే ప్రార్థన చేయటం, లేకపోతే అక్కడ కూర్చోవటం, లేకపోతే వాళ్ళకి ఏదో సమర్పించటం. ఏం సిద్ధాంతాలండి? బైబిల్లో ఉందా? చనిపోయిన వారికి ఏం తెలియదురా బాబు, నువ్వు ప్రార్థన చేసినా వినరు, నువ్వు ప్రార్థన చేసినా వాళ్ళకి ఏమీ ఉండదు, నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళకి ఆత్మల పరలోకాన్ని తీసుకెళ్ళటం వెళ్ళదు, వాళ్ళ ఆత్మకి పరలోకాన్ని పంపించటం ఏం ఉండదు. వాళ్ళు బ్రతుకున్నప్పుడే వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి, వాళ్ళ యొక్క క్రియలను బట్టి ఆ యొక్క నిత్య జీవమా నిత్య నరకం ఉంటుంది. కానీ చచ్చిపోయిన తర్వాత నువ్వు ప్రార్థన చేస్తే పరలోకానికి వెళ్ళటం అనే సిద్ధాంతం కూడా వాళ్ళే తీసుకొచ్చేసారు. ఏంటంటే అనేకమైన అనేకమైన చిలకరింపు బాప్తిసము, జెండా కింద బాప్తిసము, నీటి చల్లటం బాప్తిసము, అనేకమైన దాదాపుగా రెండు వందల పైగా ఈ రోజున సంఘాల్లో చేస్తున్న ఆచారాలు పద్ధతులన్నీ కూడా అక్కడి నుంచి వచ్చేసింది. బైబిల్లో లేదు. ఇప్పుడు నువ్వు చేస్తున్నావంటే బైబిల్ పునాది ఉండాలా. నువ్వు ఆచరించే ఆచారం కావచ్చు, నువ్వు నమ్మే నమ్మకాలు కావచ్చు, నువ్వు చేసే ఆరాధన కావచ్చు, బైబిల్ ప్రకారంగా ఉండాలా. లేదు అంటే బైబిల్ దేవుడికి నీకే సంబంధం లేదు. ఆయన వచ్చినప్పుడు చెప్పేది ఒకటే, నేను మిమ్మల్ని ఎన్నడని ఎరగను, అక్రమము చేయవాళ్ళారా నా యొద్ద నుండి పోండి. అయిపోయింది. ఒకటే మాట, నేను మిమ్మల్ని ఎన్నడని ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి. అయిపోయింది. కనుక ప్రియమైన దేవుని యొక్క సంగమా, విశ్వాసులారా, నా సహోదరి సహోదరులారా, మనం సత్యాన్ని గ్రహించకపోతే మనం అసత్యంలోనే ఉండిపోతాం. సత్యాన్ని గ్రహిస్తే, ఒక్కసారి మన ఆలోచన దేవుని యొక్క వాక్యం మీద పెడితే తప్పకుండా మనం దేవుని యొక్క మార్గంలో నడిపించబడతాం. అయితే ఈ పాండువర్ణం కలిగిన ముద్రను విప్పినప్పుడు ఏం జరిగిందో తెలుసా? అనేకమైన మరి విగ్రహారాధన, రోమా సామ్రాజ్యం యొక్క క్రైస్తవ మతాధికారము రోమా సామ్రాజ్యంగా ముసుగు ధరించింది. అంటే మాయావేషం వేసుకుందనమాట. ఈ ముసుగు ధరించిన విగ్రహారాధికమైన క్రైస్తవము చీకటి యుగము. రెండవ శతాబ్దపు సంఘ చరిత్ర రెండవ పర్వము ఇరవై ఐదు అంశంలో అంకంలో రాయబడింది. ఈ కాలంలో బైబిల్ పూర్తిగా మరుగు చేయబడింది. బైబిల్ పూర్తిగా దాని భాగములు కానీ ఎవరైనా కలిగి ఉంటే అది చట్ట విరోధం, నేరము అని కూడా వీళ్ళు శాసనాలు తీసుకొచ్చేసారు, చట్టాలు తీసుకొచ్చేసారు. పారంపర్య ఆచారాలే తప్ప నిజ మృగ్ మృగం అంతకు ముందున్న విగ్రహారాధనతో కూడిన క్రైస్తత్వం తప్ప ప్రజలకు నిజదేవుని వాక్యము చదివి తెలుసుకునే భాగ్యమే లేదు. ఇక చర్చ అంటారా కేవలము రోమన్ క్యాథలిక్. ఇదే చరిత్ర సత్యం, విమర్శ కాదు. ప్రపంచంలో ఎంతోమంది రోమన్ క్యాథలిక్ అవివాహిత స్త్రీలు అంటే నన్సులు క్రీస్తును ప్రేమిస్తున్నారు, సత్యం తెలుసుకోవాలని తహతహలాడుతున్నారు. ఒకటి చాలా ప్రాముఖ్యం, అదేమిటంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము. సంఘము పూర్తిగా మలినమైపోయిన సమయము, ఎవరైనా నిజం మాట్లాడితే చిత్రహింసలు, చావులు, దీని పేరే మృత్యువు, ఇది చీకటి యుగము. ప్రియమైన వారులారా, ఈ కాలంలోనే, ఈ చీకటి గల కాలంలోనే దేవుని యొక్క వాక్యము, మరి ఇప్పుడైతే బైబిల్ గ్రంథముగా ఒక పుస్తకం ఉంది. ఆ రోజుల్లో విడి భాగాలు, అక్కడొక భాగం, ఇక్కడొక భాగం, అక్కడొక పత్రం, ఇక్కడొక పత్రం. ఎవరి దగ్గరైనా దేవుని యొక్క వాక్యం ఉన్నదా? వారికి ఉంటే అది చాలా నేరం, వారికి మరణశిక్ష, జైలు శిక్ష.
చిత్రహింసలు, చంపటం. అందుకని నాలుగో ముద్ర విప్పినప్పుడు నీలివర్ణం కలిగిన గుర్రం ఏంటంటే మృత్యువు, అంటే మరణం. చాలా చాలామందిని లేకుండా చేయటం, బాధలు పెట్టడం, కష్టాలు పెట్టడం, చంపేయటం చేసింది ఈ రోమా ప్రభుత్వం. పేరు మాత్రం దేవుని పేరు పెట్టుకుంది. కానీ దేవుని యొక్క వాక్యము సత్యవాక్యం ఉంటే కాదు, మేము చెప్పినట్టే, మేము బోధించినట్టే. కనుక బైబిల్ ఎవరి చేతిలో ఉండకూడదు, మా చేతిలో ఉండాలా. దేవుని యొక్క గ్రంథ పత్రాలు వాక్యాలు ఎవరి దగ్గర ఉండదు, మా దగ్గరే ఉండాలా. ఎందుకంటే మేము పరిశుద్ధులు, మీరంతా పాపులు. మేము నీతిమంతులు, మీరంతా అనీతిమంతులు, దుర్మార్గులు. కనుక మీ పాపాలు వచ్చి మా చెవులో చెప్పేయాలా. మేము దేవుని అడుగుతాం, అప్పుడు దేవుడు క్షమించాడని చెబితే అప్పుడు మీరు క్షమించబడతారు. ఆ క్షమించబడాలంటే మీరు కొంత ద్రవ్యాన్ని, కానుకలను మాకు సమర్పించుకోవాలి. ఇలాగా అనేకమైన పద్ధతులు ఆచార చీకటిలో పెట్టేశారు. నిజం మాట్లాడితే వారికి ఇక స్థానం ఉండదు. వాళ్ళ అబద్ధపు యొక్క ఆరాధన, పితృపరంపర ఆచారాలు అనేకమైన తీసుకుని, బబులోని ఆచారాలు అనేకమైన తీసుకుని వచ్చేసారు. దేవుని యొక్క ఆరాధనకు స్థలము యెరూషలేము అయితే సాతానుడు లూసిఫర్ ఆరాధన స్థలము బబులోను ఎంచుకున్నాడు. దూరాని మైదానములో అరవై మూరలు ఎత్తున బంగారు ప్రతిమను పెట్టి ప్రతి దేశస్తులు, ప్రతి జాతులు, ప్రతి భాషస్తులు, ప్రతి వారు, చిన్నలేంటి పెద్దలేంటి, సామాన్యులేమి సామంతులేమి, అందరూ వచ్చి దాన్ని నమస్కారం చేయాలి. బైబిల్లో రెండవ ఆజ్ఞ, ఏ విగ్రహాన్ని నువ్వు పూజించకూడదంటే ఇక్కడ చర్చి నిండా చర్చి నిండా విగ్రహాలు పెట్టేశారు. మీరు ఆర్సిఎం చర్చికి వెళ్ళండి, ఎక్కడ చూసినా విగ్రహాలే. తర్వాత ఆర్సిఎం చర్చి నుంచి బయటికి వచ్చారు, వాళ్ళ సంఘాలు కూడా కొన్ని సంఘాల బొమ్మలే కనబడతాయి, విగ్రహాలే కనబడతాయి. ఉండకూడదు, దేవుని యొక్క వాక్యము తప్ప విగ్రహారాధన ఉండకూడదు. సరే, విగ్రహారాధన ఉండకూడదని చాలామంది చర్చిలో దేవుని యొక్క వాక్యం రాసుకుంటారు, ఎక్కడ కూడా బొమ్మలు విగ్రహాలు ఏమి కనపడవు. కానీ నాలుగు ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. నాలుగు ఆజ్ఞ, అది విశ్రాంతి దినం, శనివారం ఏడో రోజు. కానీ వీళ్ళు ఆదివారం మొదటి రోజు చేస్తున్నారే, మరి అది పది ఆజ్ఞలో ఒకటి తప్పిపోయినా అన్నీ తప్పిపోయినట్టే. ఒక్క విశ్రాంతి దినం తప్పిపోతే అన్నీ తప్పిపోయినట్టే. నువ్వు విగ్రహాలు పెట్టినట్టే, దొంగతనం చేస్తున్నట్టే, అబద్ధం ఆడుతున్నట్టే, నరహత్య చేసినట్టే, వ్యభిచారం చేసినట్టే, ఇతరులు దోచుకున్నట్టే. ఒకటి తప్పిపోతే అన్నీ తప్పిపోయినట్టే.
యాకోబు రెండు పదిలు అంటాడు, ఎవడైనా ధర్మశాస్త్రం అంతా గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఆజ్ఞ అన్నిటి విషయంలో అతను అపరాధి అవుతాడు, నేరస్తుడు అవుతాడు, పాపం చేసినవాడు అవుతాడు. కానీ మరి ఎన్ని రోజులున్నా ఎంత కాలమున్నా సత్యమే జయిస్తుంది, సత్యమే జయిస్తుంది, అసత్యము జయించదు, సత్యమే జయిస్తుంది. ప్రియమైన వారు, ఒక రోజున దేవుడు ఈ యొక్క సంఘం ఏదైనా ఉంది అంటే ఒకటే సంఘం. ప్రపంచంలో సంఘం ఏమైనా ఉందంటే అది ఒకటే సంఘం, అదే R C M church, Roman Catholic church. ఇంకా రెండో సంఘం లేదు. ఎంతకాలం? వందల సంవత్సరాలు. క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో ప్రారంభమై దాదాపుగా పదిహేను పదహారు వందల సంవత్సరాల వరకు ఒకటే చర్చ్. వాళ్ళు చెప్పింది రాజ్యాధికారం మతాధికారం కలిగి ప్రపంచమంతా కూడా పరిపాలన చేసింది ఈ సంఘం. కానీ వాక్యముతో వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళు సొంత పితృ పరంపర ఆచారాలే. అందుకనే యేసుప్రభు చెప్పాడు మత్తయి సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిదో వచనంలో, మీరు మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని బోధించుచు నన్ను మీరు వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. క్రిస్మస్ దేవుడు పెట్టలా, కానీ దేవుడే పెట్టాడని ఆరాధన చేస్తున్నారు. వ్యర్థమైపోతుంది. గుడ్ ఫ్రైడే ఈస్టరే దేవుడు పెట్టలా, దేవుడు పెట్టలేదండి, కానీ మనుషులు పెట్టారు, కానీ ఆరాధన చేస్తున్నారు. ఆరాధన వ్యర్థమైపోతుంది. ఆదివారం బైబిల్లో ఆరాధన చేయమని దేవుడు పెట్టలా, ఈ సంఘం పెట్టింది. చరిత్రలో చూస్తే ఈ సంఘం పెట్టిందండి, ఈ పేపర్స్ పెట్టింది. వీళ్ళు పెట్టిన దాన్ని ఈ రోజున చేస్తున్నాం. ఆరాధన వ్యర్థమైపోతుంది. ఆయన చెప్పిన రోజున ఆయన చెప్పిన విధంగా చేస్తే అది ఆయనకి చెందుతుంది. చాలామంది అంటారు, ఏ రోజు అయితే ఏందండి, అన్ని రోజులు సమానము కావా అంటే మీరు ఒకసారి యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం చదవండి. వేశ్యలకి అన్ని రోజులు సమానమే, వేశ్యలకి అన్ని రోజులు సమానమే. కానీ దేవుడు యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం చదవండి, నా విశ్రాంతి దినమున నేను దాన్ని ప్రతిష్ఠించాను, అది నా ఆరాధన రోజుగా దాన్ని నేను ఘనపరిచాను, దాన్ని గొప్ప చేశాను, అది మనోహరమైనది, అది దేవునికి ఎంతో ఇష్టమైనది, దాన్ని మీరు ఘనముగా ఆచరించాలి, మర్యాదగా ఆచరించాలి. మీ ఇష్టమైన పనులు చేసుకోకూడదు, వ్యాపారం చేసుకోకూడదు, నా విశ్రాంతిని మీరు ఊరకుండాలా. అలా చేస్తే మీరు యెహోవాయందు ఆనందిస్తారు. యాకోబు యొక్క స్వాస్థ్యం మీ అనుభవంలోకి తీసుకెళ్తాను. మీరు యెహోవాయందు ఆనందిస్తారు, దేశం యొక్క ఉన్నత స్థలంలో ఎక్కిస్తారు. దేవుడు చెప్పాడు, నా మాటలు కాదు. యేసుప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉన్నాడు. ఏ రోజున గుడికి వెళ్ళాడు తెలుసా? అప్పుడు ఆదివారం గుడే లేదండి. అయ్యలారా, నాలుగు వందల శతాబ్దం వరకు ఆదివారం గుడే లేదు, సబ్బాతు గుడే, విశ్రాంతి దినమే. ఈ సంఘం వచ్చిందే, మనుషులు పెట్టారే, ఇది పెట్టేశారు. మనుషులు పెడతాడు, రాజు పెడతాడు, రాజ్యం పెట్టిద్దని దేవుడు ఇది పెట్టకముందు వెయ్యి సంవత్సరాల ముందే చెప్పేశాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ప్రవచనంలో చెప్పేశాడు, Daniel గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో దేవుడు చెప్పేశాడు ముందే. ఆ చెప్పిన దేవుడు ముందు జరిగేది ఆయనకే తెలుసు, మనకేం తెలుసు? రేపేం జరిగిందో మనకేం తెలుసు? వంద సంవత్సరాల తర్వాత ఏం జరిగిందో మనకేం తెలుసు? వెయ్యి సంవత్సరాల తర్వాత ఏం జరిగిందో మనకేం తెలుసు? దేవుడు వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో ఉన్నవాడు. నిన్న ఏం జరిగిందో ఆయనకి తెలుసు, ఈరోజు ఏం జరిగిందో ఆయనకు తెలుసు, రేపు ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. అందుకని మీరు యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదవండి. పూర్వం నుండి జరిగిన విషయాలు, జరుగుతున్న విషయాలు, రాబోయే రోజుల్లో జరిగే విషయాలు చెప్పువాడును నేనే అని చెప్పాడు. Daniel గ్రంథం క్రీస్తు పూర్వం ఆరు వందల శతాబ్దంలో రాయబడి ఉంది. క్రీస్తు శకం నాలుగు వందల శతాబ్దంలో ఆదివారం అనే చట్టాన్ని తీసుకొచ్చి ఆదివారం సెలవు రోజుగా ఆరాధనగా పెట్టారు ఈ యొక్క ప్రభుత్వం. అంటే వెయ్యి సంవత్సరాల తర్వాత, వెయ్యి సంవత్సరాల తర్వాత విశ్రాంతి దినాన్ని మార్చివేస్తారని దేవుడు ముందే చెప్పాడు. ఇది దేవునిలో ఉన్న గొప్పతనం. మరి మనుషులు పెట్టిన కల్పిత ఆరాధనను ఈరోజు మనము చేస్తే, మనుషులు పెట్టిన చేస్తే అది వ్యర్థమైపోతుంది, అది దేవునికి చెందదు. అందుకని దేవుని బిడ్డలు ఈ చీకటి యుగంలో బైబిల్లో లేని ఆచారాలన్నీ పెట్టేశారు. అది మీరు ఒకవేళ చేస్తున్నారు, ఒకవేళ చేస్తే మరి దేవునికి సంబంధం లేదు. మీరు దేవుని పేరే చెప్పుకుంటున్నారు, ఆయనే కల్పించాడని అనుకుంటున్నారు, ఆయనే ఒకవేళ పెట్టాడేమో అనుకుంటున్నారు. ఆయన పెట్టలా, పెట్టలేదని ఆయనే అంటున్నాడు దేవుడు. నేను పెట్టలేదు నాయనా, మీరు మనుషులు కల్పించిన పద్ధతిలో దైవోపదేశములను బోధించుతూ నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారు. మనుషులు కల్పించింది, నేను కల్పించింది వేరే ఉంది, నేను పెట్టింది బైబిల్లో చాలా స్పష్టంగా రాసి పెట్టాను. మీ మనోనేత్రాలు తెరవండి, మీ హృదయాలు తెరవండి, సత్యాన్ని చూడండి. అందుకనే దావీదు నూట పంతొమ్మిదో దావీదు కీర్తన పద్దెనిమిది వచనం అంటాడు, దేవా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచున్నట్లు నా కన్నులు తెరువుము. కనుక మన కన్నులు తెరవబడాల. మన ఆత్మీయ నేత్రాలు తెరవబడకపోతే సాతాను మనల్ని గుడ్డితనముగా కలుగ చేసి అసత్యములను తీసుకెళ్ళి రేపు మరణానికి, దేవుని యొక్క ఉగ్రత శిక్షకి వాడితో పాటు మనల్ని కూడా ఈడ్చుకొని వెళతాడు. అందుకని ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న నా సహోదరి సహోదరులారా, మీకు రెండు చేతులు జోడించి మిమ్మల్ని బతిమలాడుతున్నాను. అవును, దాని పాపంలో మీరు పాలిభాగస్తులు కాకున్నట్లు దాన్ని విడిచిపెట్టి బయటికి రండి. దేవుడు ప్రకటన గ్రంథం పద్దెనిమిది అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు చదవండి. మీరు బయటికి రండి అని పిలుస్తూ ఉన్నాడు. ఆ లూసిఫర్ సాతానుడికి దేవుడు ఒక శిక్షను ఖరారు చేశాడు. అది మరణ శిక్ష, అది మరణ దండన. దాంట్లో మనం పాలు పందులు పొందకూడదంట. పొందకుండా ఉండాలంటే దాని ఆచారాలు, వాడు పెట్టిన నమ్మకాలు, వాడు పెట్టిన సిద్ధాంతాలు, వాడు పెట్టిన యొక్క చట్టాలు వదిలిపెట్టి దేవుని యొక్క అధికారంలోకి, సృష్టికర్త ఆరాధనలోకి, పది ఆజ్ఞల యొక్క విధేయతలోకి, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రములోకి, క్రీస్తు యొక్క విశ్వాసములోకి నీవు నేను మనం నడిపించబడి బైబిల్లో ఉన్నదాన్ని చేత పట్టి బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా మనము అనుసరించి నడిచే మాట అయితే దేవుడు గొప్ప రక్షణ దేవుడు దయచేస్తాడు. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేస్తే ఎలాగ తప్పించుకుంటాం? తప్పించుకోలేము. అందుకనే దేవుడు తన సేవకులను పంపించి, ఇదిగో ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరినో విమర్శించటం కాదండి, ఎవరినో కించపరచడం కాదు, ఇది బైబిల్ సత్యము. చాలామంది సత్యం తెలియక గుడ్డిగా నమ్మి గుడ్డిగా ఆచరిస్తున్నారు, గుడ్డిగా అందరినీ ఫాలో అవుతున్నారు. మనం గుడ్డిగా ఎందుకు ఫాలో అవ్వాలి? గుడ్డిగా ఎందుకు వెంబడించాలి వాళ్ళను? బైబిల్లో ఉంటే చేద్దాం, లేకపోతే వాళ్ళు వదిలి పెడదాం. దేవుని వాక్య ప్రకారం నడుద్దాం. ప్రార్థించి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, మీకు వందనాలు. మీ వాక్యంతో మీరు మాట్లాడేందుకు నీకు స్తోత్రాలు. విన్న బిడ్డలందరినీ దీవించండి, వారి అవసరానికి తీర్చండి. ప్రభా, కార్యక్రమ షూటింగ్, ఎడిటింగ్, మరి ముఖ్యంగా దాతలు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేసిన బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.